కృష్ణుడిని పట్టుకున్నాను అడిగావు కదా, ఇదిగో ఇప్పుడు నువ్వు ఎలా పట్టుకుంటావో చూస్తామని గోడల నుంచి చూస్తున్నారు ఆ గోపకాంతలందరూ. చూసింది, అబ్బో పెద్ద యుద్ధానికి వెళ్లే సైనికుడు ఉంటాడే అలా పవిట కొంగు తీసి దోపుకుని ఆ కొప్పేసుకుని, ఏ పట్టుకోవడం అంటే కృష్ణుని మాటలా ఎంత పరుగు తీస్తాడు చిన్నపిల్లాడు. వికచకమల నయన వేరొక ఇంటిలో వెలయరోలు తిరుగ వేసి ఎక్కి చేతిలోన వెన్న నులుకుచునొక కోతి పాలు చేయుచున్న బాలుకనియే. ఒక కర్రరోలు తిరగేసి దాని మీద ఎక్కి ఆ గోడ మీద చెట్ల మీద ఉన్నటువంటి కోతుల్ని పిలిచి ఒక్కొక్క కోతికి తన చేతిలో ఉన్న వెన్న ముద్దల్ని పెడుతూ తాను తింటూ అప్పుడప్పుడు వెనక్కి తిరిగి చూస్తూ మళ్ళీ దొంగేడు పోటేడుస్తూ అమ్మా నాకు పాలివ్వకుండా వెళ్ళిపోయావే అమ్మా, నాకు ఆకలేస్తోంది అమ్మా అంటూ ఉండడం, తింటూ ఉండడం. చూసింది ఆవిడ, ఓహో ఎంత అల్లరి చేస్తున్నావురా నువ్వు, ఇప్పుడు వీణ్ణి తప్పకుండా శిక్షించాలి. ఎందుకని వీణ్ణి కాని శిక్షించకపోతే వీడు ఇలాగే దారి తప్పిపోతాడు. కాబట్టి ఇప్పుడు వీణ్ణి పట్టుకుంటాను, కట్టేస్తాను, కొట్టేస్తానంది. పరమేశ్వరుణ్ణి కొడతానంది. ఎవరు? ఏమీ తెలియనటువంటి ఒక గోపకాంత అని పరిగెత్తడం మొదలుపెట్టింది ఆవిడ. దొరుకుతాడాయన? మహానుభావుడు పోతన గారు పరవశించిపోయారు. స్తంభాదికంబులు తనకు అడ్డంబైన అట్టట్టునని పట్టు అని వీని ఈ తప్పు సైరింపు ఇంక దొంగలబోదు నేనని ముని ముట్ట నిడ్చువాని కాటుక నెరయంగ కందులు నులుముచు వెడలు కన్నీటితో వగచువాని ఏ దశ వచ్చునో ఇదియని పలుమార్లు సొరుగుచు క్రీగంట చుచువాని గుడబారి పెట్టుకొని వెరపుచు చిన్ని వెన్న దొంగ చిక్కెననుచు కొట్ట చేతులాడక పూబోడి కరుణతోడ బాలు కట్టదలచే. ఆ ఇల్లు స్తంభాలతో నిండిపోయి ఉంటుంది. ఆ స్తంభాల చాటు వెళుతూ ఉండేవాడు, ఇలా ఇలా దొంగేడుపు ఇలా ఏడుస్తూ ఇలా కళ్ళు నులుముకుంటూ ఉండేవాడు. అమ్మ పెట్టిన కాటుక అరిచెయ్యి అంతా అయిపోయింది. చిన్ని అరిచెయ్యకి ఇదంతా కాటుక కరిగిపోయి అసలే నల్ల మబ్బులా ఉంటాడేమో, దాని మీద ఇలా నల్లగా అంటుకుపోయింది, కళ్ళు ఎర్రపడిపోయాయి, వెక్కిళ్ళు వెక్కేస్తున్నాడు, దొంగేడు పేడి చేస్తున్నాడు, డొక్కలు అదిరిపోతున్నాయి. స్తంభాల చాటుకెళ్ళి అమ్మా నన్ను పట్టుకోకే, నేను ఇంకెవరింటికి దొంగతనానికి వెళ్ళనే, ఎప్పుడూ వెన్న తిననే, నన్ను వదిలేవే అమ్మా అని ఇంతకు ముందు నేను ఎప్పుడైనా అసలు అలా తిన్నానా అమ్మా అని అడిగిన వాడు ఇవాళ అన్ని నేరారోపణలని అంగీకరించేస్తున్నాడు. అంగీకరిస్తుంటే ఆవిడ వెంట పడుతోందిట, దొరుకుతాడాయన? చిక్కడు సిరికౌగిటిలో చిక్కడు సనకాది యోగి చిత్తాబ్జములం చిక్కడు శృతిలతి కావలి చిక్కెనతడు లీల తల్లి చేతన్ రోలన్ అంటారు పోతన గారు. వేదానికి దొరకనివాడు, లక్ష్మీదేవి కౌగిటికి దొరకనివాడు, ఉపనిషత్తులకు దొరకనివాడు అమ్మ చేతికి దొరికిపోయాడు. ఎందుకు దొరికిపోయాడు? ఒక్కటే కారణానికి దొరికిపోయాడు ఆయన. ఒడల చెమటలగయ ఉత్తరీయము జార తురుముకొన్న విరులు జారిరాల పట్టరాని తనను పట్టెదనని చింత కట్టుకున్న తల్లి కరుణ చూచి. అయ్యో నన్ను పట్టుకోగలిగిన వాళ్ళు లోకంలో లేరని తెలుసుకోలేక పిచ్చమ్మ కొడుకు పట్టుకుంటానని నా వెంట పడి తిరుగుతోంది, కాబట్టి నేను దొరికిపోవాలి. అమ్మకి చెమట పట్టేసింది, అమ్మ పువ్వులు రాలిపోయాయి, అమ్మ కొప్పు విడిపోయింది, అమ్మ చీర జారిపోతోంది, నేను దొరికిపోవాలని దొరికిపోయాట.
దొరికిపోతే ఎంత దర్శనం చేసి పొంగిపోయారండి ఆ ఉలూకల బంధనం. ఇలా చెయ్యి పట్టుకుని చిన్ని కృష్ణుడి చెయ్యి మోకాళ్ల మీద కూర్చుని ఆ యశోద, నాకు ఈ మధ్య ఎవరో ఫోటో తీసుకొచ్చి ఇచ్చారు, పొంగిపోయాను నిజంగా ఎలా వేశారు ఈ ఫోటోని. ఇలా చూపుడు వేలు చూపిస్తూ కృష్ణుడికి, ఏరా పట్టిన పట్టవడని నిన్ను పట్టెదనని చలముకొని పట్టుట బెట్టే పట్టువడవండ్రు పట్టి పట్టుకొన నాకు కాక పరులకు వశమే అంది గోపకాంతల వంక చూసి. ఎరా నువ్వు పట్టుకుంటే దొరకవుట, ఏమిటో వాళ్ళందరూ చెప్తుంటారు దొరకవు దొరకవని. ఏ నేను ఇలా పట్టుకుంటే నాకు దొరకలేదు, నిన్ను పట్టుకోవడం పెద్ద కష్టమా, చూసావా నిన్ను ఎలా పట్టేసుకున్నాను అందావిడ. అనేసి ఎంత కోపం వచ్చేసిందో, అత్త మీద కోపం దుత్త మీద చూపించిందంటారే, ఇంట్లో కొడుకు మీద కోపం వస్తే ఆయన మీద పెట్టి మాట్లాడుతుంది ఆవిడ. ఆహాహా మీ నాన్న బుద్ధులు రా, నా కోసం పుట్టారు రా నాయన తండ్రి కొడుకు అంటుంది. అలా ఆయన చెయ్యి పట్టుకుని, వీరెవ్వరు శ్రీకృష్ణులు కారా, ఎన్నడును వెన్న తినరట, చొరత్తంబించుకొను నెరరట, ధరిత్రి నిట్టి నియతులు కలరే, ఎంత మంచివాడిరా పాపం నువ్వు, నువ్వు ఎప్పుడన్నా దొంగతనం చేసావా, నువ్వు ఎప్పుడన్నా వెన్న తిన్నావా, మేమంతా కూడపెట్టి దాచుకుంటున్నాం, నీకు ఎప్పుడన్నా పాలిస్తేనా వెన్నిస్తేనా, పాపం ఏం చేస్తావు, వాళ్ళిళ్లలో వీళ్ళిళ్లలో దొంగతనాలు చేసుకుని బతుకుతున్నావు ఏ అని ఇలా వేలు పెట్టి ఆయనతో మాట్లాడ్డమా. మాట్లాడితే ఎక్కడ కొట్టేస్తుందో అని ఆయన ఇలా ఇలా చూస్తూ బెక్కు పెట్టేసి ఏడి చేసి భయాన్ని నటిస్తుంటే అమ్మ కొడుతుందని నిజంగా కుంతీదేవి ఈ సందర్భాన్ని విని పొంగిపోయింది. శ్రీకృష్ణ యదుభూషణ నరసఖా శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదమనా లోకేశ్వర దేవతా నీక బ్రహ్మణ గోగణాత్యహరణ నిర్వాణ సంధాయక నీకున్ మ్రొక్కెద త్రుంపవే భవలతల్ నిచ్చాను కంపానిధి. ఏమి నటించావయా, భయానికి భయమేసింది కృష్ణ, ఎంత గొప్పగా నటించావంది. వదిలిపెడితే మళ్లీ పారిపోతాడని ఆ కృష్ణుణ్ణి చేత్తో పట్టుకుని లోపలికెళ్ళి ఈయన్ని కట్టడానికి తాళ్లు తెస్తోంది ఆవిడ. సల్ల చేసి వదిలేసి పనికిరానటువంటి తాళ్లు ఒక్కొక్క తాడు తీస్తోంది, బొజ్జ చుట్టూ తిప్పుతోంది, 2 అంగుళాలు తక్కువ వస్తున్నాయి. ఇదేమిటి 2 అంగుళాలు తక్కువ వస్తోందని ఆవిడ చూడటం లేదు, మళ్ళీ పెడుతోంది, ఇంకో తాడు తెస్తోంది, ముడేస్తోంది, మళ్ళీ తిప్పుతోంది, మళ్ళీ 2 అంగుళాలు తక్కువ అవుతోంది, మళ్ళీ పెడుతోంది, మళ్ళీ తాడు తెస్తోంది, మళ్ళీ ముడేస్తోంది, మళ్ళీ తిప్పుతోంది, మళ్ళీ 2 అంగుళాలు తక్కువ అవుతోంది. ఉన్నది వెన్న ముద్దలా ఇంత చిన్ని బొజ్జ, ఆ బొజ్జ అక్కలించేస్తున్నాడు. ఇలా వదిలిందా ఇక మళ్ళీ దొరుకుతాడని ఆశ లేదు. ఎడం చేత్తో పట్టుకుని ఆ గదిలోకి వెళ్ళా ఈ గదిలోకి వెళ్ళా తాళ్లు తీసుకురాను, ఎడం చేత్తోనే పట్టుకుని ముడేయను, మళ్ళీ కడుపు చుట్టూ తిప్పను, మళ్ళీ 2 అంగుళాలు తక్కువ. ఇదేమిటి ఎన్ని తాళ్లు తెచ్చినా 2 అంగుళాలు తక్కువ అవుతున్నాయని ఆవిడ ఆలోచించలేదు. తెస్తోంది కడుతోంది, తెస్తోంది కడుతోంది.
ఇంత చేస్తే ఆఖరికి ఆయన అనుకున్నట్ట, అయ్యో పిచ్చమ్మకి అర్థం కావట్లేదు, నేను దొరికిపోవలసినదే అని అక్కడ ఉన్న రోటికి తన కడుపుకి కట్టు వేయించేసుకున్నట్ట. వేయించేసుకుంటే మచ్చ ఎరగనటువంటి పరమాత్మ యొక్క నడుం మీద ఆవిడ ఆ వెతికి తెచ్చినటువంటి తాళ్లల్లో పనికి రాకుండా పడేసినటువంటి ఇంట్లో ఉన్న పశువులకు కట్టిన పొలుపులు కూడా ఉన్నాయి. అమరకోశం వ్యాఖ్యానం చేసింది. తెచ్చి ఈ తాళ్లన్నీ కలిపి ఆయనకేసి కట్టేసింది. పశుబంధనము అని. దామోదర అంటే తాడుతో కట్టబడిన వాడు, పశుబంధనమునకు ఉపయోగించే తాటితో కూడా కట్టింది. అందరి యొక్క పశుత్వాన్ని తీయడానికి పాశములు విప్పేవాణ్ణి తన పాశములతో కట్టింది. గట్టిగా కడుపుకి కట్టేసి తీసుకెళ్లి రోటికి కట్టేస్తే ఆ రోజున ఆ రోలు లాగుతుంటే రెండు మద్ది చెట్ల మధ్య రోలు ఇరుక్కుపోతే ఏడుస్తున్న వాళ్ళ నటిస్తూ లాగుతుంటే ఆ కడుపు మీద ఒక పెద్ద మచ్చ పడిపోయిందట. ఆ తాడు ఒరుసుకుపోయింది. పడిపోతే అయ్యయ్యో స్వామి, తాటి చేత కట్టబడి భక్తికి ఇంత సులభుడవై దొరికిపోయావు. జ్ఞానులచే మౌనులచే యోగులచే దానులచే పూని నిబద్ధుండగునే శ్రీనాథుడు. భక్తియుతుల చేతంబోలన్, భక్తికి ఇంత కట్టుబడిపోయావా, ఒక తాటి చేత కట్టబడ్డావా లోకంలో, ఏమాశ్చర్యం ఇది. కాబట్టి నిన్ను ఇవ్వాల నుంచి దామోదరా అని పిలుస్తామని భాగవతం ఆయన్ని కీర్తించింది దామోదరా నామంతో. ఆ దామోదరుడు ఆ యశోదమ్మ చేత కడుపుకి తాటి చేత కట్టబడ్డ వాడెవడున్నాడో వాడు దామోదరుడు. వాడు భక్తికి అంత సులభుడు. అంత సులభుడైనటువంటి